Welcome to Mahi Media. Telangana రాష్ట్రంలో అత్యంత వెనుకబడిన ప్రాంతాల్లో ఆదిలాబాద్ ఒకటి. ఈ జిల్లాల్లో చాలా ప్రాంతాలకు ఇప్పటికీ రవాణా సౌకర్యం లేదు. సరైన వైద్య, నీటి, రోడ్డు సదుపాయాలు లేవు. ఇక చదువు విషయానికి వస్తే సరే సరి. ఇక్కడ చాలా గ్రామాల్లో బడులే లేవు. ఒకవేళ ఉన్నా 1 నుంచి 5వ తరగతి వరకు మాత్రమే ఉన్నాయి. ఇలా అరాకొర సదుపాయాలున్న ఈ జిల్లాల్లో ఒకప్పుడు ప్రభుత్వ ఉద్యోగం అంటేనే అందని ద్రాక్షలా ఉండేది. కానీ ఇటీవలి కాలంలో ఈ జిల్లాల్లో పలువురు సర్కారు కొలువులు సొంతం చేసుకుంటున్నారు. ఆదిలాబాద్ జిల్లా నేరడిగొండ మండలంలోని చిన్న బుగ్గారం, చిన్నపల్లె నుంచి కూడా పలువురు యువతీ యువకులు ఈ ఏడాది సర్కారు కొలువులు సొంతం చేసుకున్నారు. గతంలో ఈ గ్రామానికి చెందిన ప్రతాప్ సింగ్, శ్రావణ్ కుమార్ అప్పటి జిల్లా సెలక్షన్ కమిటీ ద్వారా ప్రభుత్వ ఉపాధ్యాయులుగా ఎంపిక కావడం ఆ పల్లెని ఓ మలుపు తిప్పింది. వారిని ప్రేరణగా తీసుకున్న తల్లిదండ్రులు తమ పిల్లలను చదివించాలని పట్టుబట్టారు. ప్రస్తుతం ఈ గ్రామంలో ప్రభుత్వ ఉద్యోగాలు పొందిన వారి సంఖ్య అక్షరాల 82 మందికి చేరింది. వీరంతా రెవెన్యూ, పోలీసు, విద్య, వైద్యం వంటి వివిధ శాఖల్లో ఉద్యోగులుగా విధులు నిర్వహిస్తున్నారు. ఈ ఏడాది జరిగిన పలు ప్రభుత్వ నియామకాల్లో ఆదిలాబాద్ జిల్లా తండాకు చెందిన ఓ యువతి ఏకంగా 6 ప్రభుత్వ ఉద్యోగాలు సంపాదించింది. గురుకుల డిఎల్ పరీక్షల్లో రాష్ట్ర స్థాయిలో రెండో ర్యాంకర్గా నిలిచిందా యువతి. చిన్న బుగ్గారానికి చెందిన నిఖితకు చిన్నప్పటి నుండి టీచింగ్ అంటే మహా ఇష్టం. ఎప్పటికైనా యూనివర్సిటీలో అసిస్టెంట్ ప్రొఫెసర్ కావాలనేది ఆమె లక్ష్యం. దీంతో ప్రయత్నాలు ప్రారంభించింది. తల్లిదండ్రుల ప్రోత్సాహంతో ఏడాది వ్యవధిలోనే ఏకంగా 5 ప్రభుత్వ ఉద్యోగాలకు ఎంపికయింది. గతేడాది 2023 సెప్టెంబర్ నుంచి 2024 ఆగస్టు వరకు జరిగిన పలు ప్రభుత్వ ఉద్యోగాలకు సన్నద్ధమై పరీక్షలు రాసింది. రోజుకి 7 గంటల నుంచి 10 గంటల వరకు కష్టపడి చదివి అనుకున్నది సాధించింది. మొదట సోషల్ వెల్ఫేర్ లో పీజీటీగా, ఆ తరువాత టీజీటీ, అనంతరం జేఎల్, డిఎల్, గ్రూప్ 4 పోస్టులకు వరుసగా ఎంపికైంది. తాజాగా టీఎస్పీఎస్సీ నిర్వహించిన జేఎల్ పరీక్షల్లోనూ సత్తా చాటింది. చిత్తశుద్ధితో ప్రయత్నిస్తే పేదరికం అడ్డు కాదని నిఖిత నిరూపించింది. మేఘాలయ రాష్ట్రంలో వ్యవసాయ శాస్త్రవేత్తగా పనిచేసే ఇందల్ కుమార్, హైదరాబాదులోని నేషనల్ జియోగ్రాఫికల్ రీసెర్చ్ సెంటర్లో పనిచేసే భూగర్భ నిపుణులు డాక్టర్ లోహిత్ కుమార్, ఆదిలాబాద్ రిమ్స్ డైరెక్టర్ గా పనిచేస్తున్న డాక్టర్ జైసింగ్ కూడా ఆదిలాబాద్ జిల్లాకు చెందిన వారే. ఏడాది కిందట ప్రభుత్వం విడుదల చేసిన నోటిఫికేషన్లలో పరీక్ష రాసి ఇటీవల 6 ప్రభుత్వ ఉద్యోగాలను సాధించిన నిఖిత ఈ గ్రామానికి చెందిన యువతే. ఇక్కడ ఎంబీబీఎస్ విద్యను అభ్యసిస్తున్న వారు, పిహెచ్డి చేస్తున్న విద్యార్థులు కూడా ఉన్నారు.